చెన్నై సూపర్ కింగ్స్ చెన్నై వెళ్ళి చెపాక్లో చెన్నైని ఓడించాలంటే అది పెద్ద పెద్ద మహామహుల వల్లే కావట్లేదు. దానికి రీజన్ ఏంటి అని అంటే అన్బుడెన్ అంటాం కదా, అన్బుడెన్లో ఏం జరుగుతుందంటే వికెట్ల వెనకాల నుంచి ఒక సూపర్ కంప్యూటర్ వర్క్ చేస్తూ ఉంటుంది. ఆయన ఎవరో తెలుసు మీకు. పిచ్ కండిషన్స్ ఏంటి, ఎలాంటి పిచ్ ఇస్తారో మనకు తెలుసు. ఇండియా మొత్తంలో throughout India I P L matches అవుతున్న అన్ని గ్రౌండ్స్లో కంటే చెన్నైలో ఉన్న క్యూరేటర్స్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. They are the best in preparing their pitches. వాళ్ళ స్ట్రెంత్కి తగ్గట్టు వాళ్ళు పిచ్చెస్ని తయారు చేస్తారు. మొత్తం మీరు ఫ్రాంచైజీ అన్ని గ్రౌండ్స్ కనుక చూస్తే ఫ్లాట్ బ్యాటింగ్ ట్రాక్స్ ఉంటాయి అన్ని చోట్ల. బట్ అన్ని ఫ్లాట్ బ్యాటింగ్ ట్రాక్స్లో ఆడుతూ వచ్చి చెన్నైలో ఆడాలి అని అంటే ఆ స్లో పిచ్చెస్ పైన చాలా చాలా కష్టం ఉంటుంది. And they they prepare specially for their own conditions. Dew factor వచ్చినప్పుడు ఆ మంచులో బౌలింగ్ ఎలా చేయాలి, you know బాల్స్ని వెట్ చేసి బకెట్లో పెట్టి వాటర్లో పెట్టి బౌలింగ్ చేయటం, ప్రాక్టీస్ చేయటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అండ్ వాళ్ళ కండిషన్స్కి వాళ్ళు కింగ్స్. వాళ్ళని బీట్ చేయాలంటే మాత్రం చాలా కష్టం. అవుట్ స్టాండింగ్ క్రికెట్ ఆడితే తప్పితే గెలవలేరు. అందుకే చెన్నైలో చెన్నైని బీట్ చేయాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది.